ఈ గ్రీన్ ఓకే అప్రాక్సిమేట్లీ ఎన్ని ఎకరాలు ఉంది ఒకసారి ఓకే ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు గ్రౌండ్ ట్రూతింగ్ గ్రౌండ్ ట్రూతింగ్

వెంకట్ పాయింట్ పెట్టర్ని పెట్టిన ప్లేస్ రెడీ చేస్తాం సర్వే జరిగే విలేజ్ లో ఐదు టీంలు పెడుతున్నారా ఒక్కొక్క విలేజ్ లో ఓకే ఇప్పుడు ఏడు విలేజ్లకు ఎన్ని విలేజ్లు ఆల్రెడీ రీసర్వే అయిపోయింది నాలుగు అయిపోయింది సార్ నా గవర్నమెంట్లో నాలుగు అయినాయి నాలుగులో మూడు కంప్లీట్ అయిపోయింది సార్ ఒకటి డిఎల్ఆర్ లో ఉంది సార్ మొత్తం రికార్డు దొరకలేదు సార్ అవును సార్ ఈ రెడ్ మొత్తం వాటర్ బాడీస్ సార్

ఈ వాటర్ బాడీ వాటర్ బాడీ సార్ ఏ వాటర్ బాడీ అది డ్రైన్ సార్ కుందేరు డ్రైన్ అది ఆ వాటర్ బాడీ ఆ వాటర్ బాడీ ఏంటి ఇది రొంపేరు సార్ కాదు కాదు అక్కడ ఇది వచ్చేసి ఆగం ట్యాంక్ అని ఉంది సార్ ఆగం ట్యాంక్ హైవే మన టోల్ గేట్ పక్కన సార్ ఇది కుందేరా ఇది కుందేరు ఎంత నీ పొలం ఎంత యాభై మూడు సెంటర్ ఎంత వచ్చింది మనం పాయింట్స్ రోడ్డు కొత్తగా వేసారా కొత్తగా వేసారా నాటి దాన్ని బాగా చూసుకుంటారా ఈ భార్య ఎస్హెచ్జిలో ఉన్నారా గ్రూమ్ దీంట్లో డ్వాక్రాలో ఉన్నారా బర్రెలకి లోన్ ఇప్పమంటావా అంటే నాకు తోచింది నువ్వు పోషించుకునే ఇంట్లో సౌకర్యం ఉందా లేదా సౌకర్యం ఉందా లేదా చూడాలి కదా బండి ఏం బండి హైర్ల బండి ఎడ్లదా మీకు ఉన్నాయా ఎడ్ల బండి కావాలి ఓకే నేను పెడతాను మా ఆఫీసర్లో వచ్చి మీతో మాట్లాడతాను ఓకే సరే ఓఆర్ఐల్ వచ్చేసాయి ఓకే ఓఆర్ఐల్ వచ్చిన తర్వాత ఫస్ట్ గ్రౌండ్ ట్రూతింగ్ చేసుకుంటున్నారు సో ఆఫ్టర్ గ్రౌండ్ ట్రూతింగ్ ఏం చేస్తారు

ఓకే కన్విన్స్ అయ్యారు కన్విన్స్ అయిపోతే మనం ఆటోమేటిక్ కన్ఫర్మేషన్ అది ఫైనల్ అవుతుంది ఇలా రైతు కన్విన్స్ కాలేదు అప్పుడు దానికి మన ఆర్ఎస్ డి సార్ ఆ సర్వే నంబర్ లో ఉన్న మొత్తం విస్తీర్ణం ఆ రైతులందరినీ కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా సార్ ఇప్పుడు